నేను గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి కొన్ని రెండు మూడు పాయింట్లు ఉన్నాయి, దయచేసి అల్లరి చేయొద్దండి. రెండు మూడు పాయింట్లు ఈ మండలానికి సంబంధించినవి మేడం. ఒకటి ఆరోగ్యం సంబంధించింది, హాస్పిటల్కి సంబంధించింది. ఉన్న కాటికి ఇప్పుడు ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి స్టాఫ్ అందరూ ప్రజలకు మంచిగా అందుబాటులో ఉన్నారు, మంచిగా చూసుకుంటున్నారు, దాంట్లో ఇబ్బంది ఎటువంటిది లేదు. అయితే అమడగూరు అనేది దాదాపుగా కర్ణాటక బార్డర్ ఆనుకొని ఉండడం వల్ల ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలంటే దాదాపు యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. మీకు తెలిసినో లేదో ఈ మండలంలో స్నేక్ బైట్ నుంచి కానీ యాక్సిడెంట్ నుంచి కానీ జరిగినటువంటి మేజర్ ఇంజ్యూరీస్ బాడీస్ ఖచ్చితంగా చనిపోయారు అక్కడికి వెళ్ళే లోపల. మేమేమను కోరుకుంటున్నామంటే మీ నుంచి ఈ హాస్పిటల్లో twenty four hours night duty కూడా ఒక డాక్టర్ను ఉండేటట్లు ఈ హాస్పిటల్లో ఇక్కడ ఏ స్నేక్ బైట్ జరిగినా కూడా, యాక్సిడెంట్ జరిగినా కూడా చాలా మంది బెంగళూరు వెళ్ళే వాళ్ళు కదిరి ఈ సుదూర ప్రాంతాల నుంచి వెళ్ళే వాళ్ళంతా ఇదే రూట్ నుంచి బెంగళూరు దగ్గర అవుతారు కాబట్టి ఇక్కడ నుంచి ఎక్కువ పోతుంటారు, ఎక్కువ యాక్సిడెంట్ కూడా జరుగుతుంటాయి. కాబట్టి నైట్ టైం కూడా డాక్టర్ ఉండే విధంగా, ఎందుకంటే చాలా లాస్ట్లో ఉన్నాం మేడం మేము. కదిరి ఏరియా హాస్పిటల్కి వెళ్ళాలంటే యాభై కిలోమీటర్లు పొయ్యే లోపలనే చనిపోతారు. కాబట్టి ఇవి ఎక్కువ ఉన్నాయి, అది ప్రాక్టికల్గా జరిగిన విషయం కాబట్టి మీ దృష్టికి తెస్తున్నాను. ఇది హాస్పిటల్కి సంబంధించింది మేడం. తర్వాత రోడ్స్ అంటే రోడ్లు ఉన్నాయి, అయితే మీరు వచ్చేటప్పుడు చూసింటారు మేడం. మండల హెడ్ క్వార్టర్ నుంచి ఏ పల్లికి పోవాలన్నా లేదంటే ఏ పల్లి నుంచి ఈ మండల హెడ్ క్వార్టర్కి రావాలన్నా కూడా మొత్తం రెండు వైపులా చెట్లు పొదలు గడ్డి బాగా వచ్చేసింది. ఈ టర్నింగ్ పాయింట్స్ కాడ ఎదురుగా వస్తున్నటువంటి వెహికల్స్ కనపడక చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మీరు కావాల్సిన రికార్డ్స్ చూడండి, విలేకరుల సోదరులు అడగండి. మొత్తం
ఛానల్ క్లియరెన్స్ పెట్టలేదా మేడం మీరు? మీకు లేదు అది.
అంటే ఈఓఆర్డి గారు అనుకుంటే అది కొంత పని జరుగుతుంది మేడం. సర్పంచులు నిధుల ద్వారా ఈఓఆర్డి గారి చేతిలో ఉంది అది. సర్పంచులు అనుకుంటే సర్పంచ్ నిధుల నుంచి వాడచ్చు. ఇది పెద్ద మేజర్ ఇష్యూ మేడం, ఎవరైనా జరుగుతుంది యాక్సిడెంట్ ఈ ప్రాంతంలో. రోడ్స్ ఇరువైపులా ఉన్నటువంటి ఆ గడ్డిని తొలగించేటటువంటి కార్యక్రమం మేడం. తర్వాత హౌసింగ్ మేడం.
అయితే సో కాబట్టి అదర్ క్యాస్ట్ అదర్ క్యాస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మ్యాక్సిమం వన్ కిలో వాట్ కట్టుకుంటే మీకు డెబ్బై వేలకి ఇరవై వేలు సబ్సిడీ ఇస్తుంది. తర్వాత ఏంటంటే ఒక కిలో వాట్ నాలుగు యూనిట్లు జనరేట్ చేస్తుంది. సో నెలకి నూట ఇరవై యూనిట్లు జనరేట్ చేస్తుంది. సో మీరు మహా అంటే ఒక ఇరవై యూనిట్లు కాలుస్తారు, మిగతా వంద యూనిట్లు గ్రిడ్కి పంపిస్తాం మేడం.
అదే మళ్ళీ అది కంపల్సరీ.
గ్రిడ్కి పంపిస్తాము. ఒక యూనిట్కి రెండు రూపాయల తొమ్మిది తొమ్మిది పైసలు లెక్కన అది మీ అకౌంట్లో పడుతుంది, ప్రతి నెల పడుతుంది. సో ఆల్మోస్ట్ ఆ రెండు వందల రూపాయలు కరెంట్ బిల్లు కట్టేది లేదు, రెండు వందల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది ప్రతి నెల. సో కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీరు అప్లికేషన్ బుక్ చేసే ముందే మీరు ఆదాని కంపెనీనా టాటా కంపెనీనా అని మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకే ఫ్రీ వస్తుంది, కరెంట్ బిల్ ఉండదు, సో కరెంట్ ఇంటరప్షన్ కూడా ఉండదు మేడం. అది.
ఇది మీరు ఒక్కొక్క ఇంటికి I mean ఊర్లో వెళ్ళి.
ఇవాళ అమడగూరులో సర్వ ఆ, మండల్ మీట్ జరిగిందండి.
అన్ని సమస్యల గురించి బాగా చర్చ జరగడం జరిగింది. ఇప్పుడు మేజర్ సమస్య సమ్మర్ వస్తుంది, అందరికీ నీళ్ళ సమస్య ఎక్కువ ఎదురవుతుంది అని అడుగుతున్నారు. దానికి కావాల్సిన ఆర్డబ్ల్యూఎస్ కావాల్సిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చామండి. ఆ వాళ్ళకి ఏదైనా వాటర్ సప్లై ఇష్యూ ఉన్న చోట్ల వాటర్ ఇవ్వడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు. అలాగే ఎక్కడన్నా బోర్లు కావాల్సినవి కూడా సర్పంచ్లందరికీ చెప్పి పెట్టాను. బోర్లు ఎక్కడన్నా వేయాలి అంటే ఒకసారి లిస్ట్ తీసుకురండి, అది చేపిద్దాము అని చెప్పాను. అలాగే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి చెప్పిండే ఒక మేజర్ ఇన్స్ట్రక్షన్, స్పేర్ మోటార్లు ఎక్కడన్నా సర్పంచ్ దగ్గర నిధులతో ఒకటి స్పేర్ ఒకటి కానీ రెండు కానీ స్పేర్ మోటార్లు తెచ్చి పెట్టుకొని ఎక్కడన్నా మోటార్లు తిరిగి ఆగిపోవడము, ఎలా ఏదైనా ప్రాబ్లం రావడము, రిపేర్కి రావడము జరిగితే అది పెట్టేసి అది రిపేర్కి తీసుకెళ్ళమని చెప్పడం జరిగింది. ఇంకా ఏదైనా నీటి సమస్యలు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఒకసారి ముందరకు తీసుకురండి, వెంటనే సాల్వ్ చేసేయమని చెప్తున్నాను. Thank you.
మండలం మన ఈ మండలానికి ఎస్పెషల్లీ పెద్ద ఇబ్బంది ఉంది. అప్లై దాదాపు పద్దెనిమిది వందల మంది పైన రైతులు లబ్ధిదారులు చేసుకున్నారు. అవన్నీ కదిరి కింద పడింది, అది మనకు ఓపెన్ కావట్లేదు. కాబట్టి అది యూడిఏ ఓపెన్ అయ్యేటట్టు మీరు పీడీ గారికి కొంచెం మీ స్థాయిలో చెప్తే కొంచెం పని జరుగుతుంది. ఈ మండల ప్రజలు చిన్న నిజంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు.
చూడండి సార్, అది ఇంపార్టెంట్.
త్రీ ల్యాక్స్ ఫ్రీగా ఇస్తున్నారు గవర్నమెంట్కి. సో వీళ్ళు అంటే దానికంటూ ఫండ్స్ అంటూ ఏమి రావు మేడం, ఒక రూపాయి కూడా ఇవ్వరు డిపార్ట్మెంట్. మేమే చేయించుకోవాలి, మేము అవి చేపిస్తాం మేడం. రైతులు కూడా సహకరిస్తే చేయిస్తాం మేడం. తర్వాత ఇప్పుడు మేడం మన మండలంలో తొమ్మిది వందల యాభై ఇరవై నాలుగు సెంట్స్ madam S C S T. So government వీళ్ళకి ఏం చేస్తుందంటే సో
మా సర్కార్ తీసుకెళ్తాం, అది అప్డేట్ అయినాక.
సర్పంచులకు, అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, అలాగే ఈ మండల ప్రజలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా రెవెన్యూ సంబంధించి మీరు చూస్తూనే ఉంటారు, మనకు పదహైదు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ పదహైదు రెవెన్యూ గ్రామాల్లో కూడా అన్ని గవర్నమెంట్ వారు నిర్దేశించిన
కొత్తగా కట్టుకునే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే ఇప్పటి నుంచి అట్లీస్ట్ ఆ సోలార్ స్కీమ్ అనేది స్టార్ట్ అవుతుంది. మన అనంతపూర్ రీజన్ కి ఎస్పెషల్లీ ఏరియాకి వర్షం తక్కువ, సోలార్ ఎనర్జీ is చాలా మంచి ఎనర్జీ.
madam nine double four zero eight one nine five nine nine five Chandra Naik. ఇప్పుడు ఏదైనా మనం ఎక్స్టెన్స్
Nine three five six zero five.
అదే మేడం.
చేస్తాను మేడం, మస్టర్ వెరిఫికేషన్ కూడా వెళ్తాము ఖచ్చితంగా. అందరిది అందరికీ అయితే ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను మేడం. యావరేజ్ వేజ్ రేట్ తగ్గిపోతుంది. మీరు ఒక అంటే వాళ్ళు కూడా అదే మేడం, ఎక్కువ లేబర్ ఏం చేస్తారంటే భర్త వస్తాడు, భార్య పని కూడా నేనే చేస్తాను అంటారు.
అది లేదు.
అది కూడా వద్దని మేము చెప్తాం మేడం. ఎందుకంటే ఒకరు చేసే పని ఒకరే చేయరు.
ఓ పని చేయండి మేడం, ఫోన్లో ఫొటోస్ తీయొచ్చు కదా, దాంట్లో కింద టైం ట్యాగ్ వేయొచ్చు.
ఆ,
ఎంట్రీ టైము, ఎగ్జిట్ టైంలో రెండు ఫోటోలు తీపించి పెట్టించుకోండి, మీకు సింపుల్గా అయిపోతుంది పని. మధ్యలో కూడా ఒక ఫోటో పెట్టించండి, ఏమవుతుంది? ఫీల్డ్ అసిస్టెంట్ చేయాల్సిన పని అది.
అవును
టైం ట్యాగ్తో టైం ట్యాగ్ వస్తుంది ఫోన్ ఫొటోస్ తీసేటప్పుడు విత్ టైం ట్యాగ్.
అవునవును
పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, అది అయిపోయే టైం ఒకటి, అది తీపించుకోండి. ఆ అవర్స్ అయిపోయే లోపల రెండు మూడు ఫోటోలు తెప్పించుకోండి. మీరు అది విజిట్ చేయలేకపోతే దాంట్లో ఒక అసిస్టెంట్ పెట్టేయండి, రెండు రోజులకు వాళ్ళే సెట్ అవుతారు. ఇది స్టార్ట్ చేయండి, సింపుల్ మెథడ్ మేడం.
చేస్తాం మేడం ఖచ్చితంగా.
టెక్నాలజీని వాడేది ఎంతసేపు మేడం? చిన్న సింపుల్ పద్ధతి.
చేస్
టైం ట్యాగ్ మార్చలేరు, ఏం చేసినా మార్చలేరు.
అవును.
ఫోన్లో వచ్చే టైం ట్యాగ్ కావాలంటే ఇంకా లొకేషన్ కూడా పెట్టమని చెప్పండి మీరు.
ఆ లొకేషన్తో పాటనే వస్తుంది మేడం మనకి.
లొకేషన్ వస్తుంది, టైం ట్యాగ్ కూడా పెట్టి ఫోటో పెట్టించమని చెప్పండి, అయిపోయింది, ఇంకా పని తగ్గుతుంది. దాంట్లో ఇప్పుడు మీ మీకు అనవసరంగా ఈ రిమార్క్ రాదు కదా, ఇప్పుడు చేపించండి.
సరే.
భార్యాభర్తలు చేసినా పర్లేదు మేడం, బంధువులు చుట్టాలు అని అందరూ కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళు పని దినాల కోసం కవర్ చేయడం కోసం చేస్తున్నారో ఏమో అర్థం కాదు, కానీ అటు పని దినాలు కూడా కవర్ చేయడం
ఆ, పని దినాలు మా కోసం ఏం కాదు నాది.
లేబర్స్ చేస్తున్నారంటే కవర్ అవుతాయి కదా సార్.
ప-
మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం మేడం, భార్యాభర్తలు చేయొచ్చు, మనం కూడా మేము కూడా కామన్గా అనుకుంటాం. కానీ చుట్టాలు పక్కాలు కూడా ఎవరో ఫ్రెండ్స్ అందరూ కూడా చేస్తే మిగతా లబ్ధిదారులు నష్టపోతారు కదా.
ఈ ఫోటోలు
శంకర్, మీరు పంచాయతీలో కోఆర్డినేట్ చేసుకొని జేసీబీ పెట్టుకుంటే యుఆర్డి గారికి చెప్పి యుఆర్డి గారు ఈయన వచ్చినారు చూస్తారు, చూసి ఎక్కడైతే క్లీనింగ్ ఉందో వాళ్ళు చేసుకుంటారు.
ఏంటి
మీ ఇప్పుడు లైన్ కింద ఎక్కడైనా ప్రాబ్లం ఉండేటట్టుంటే అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు, పూర్తిగా వాళ్ళు పెట్టుకునే దానికి కాదు కాబట్టి మీరు చేస్తే దాన్ని యుఆర్డి గారు కూడా మీకు మీకు పర్మిట్ ఇస్తుంది కదా.
లైన్లు అన్నీ వాళ్ళు చూసుకోవాలి. అప్పుడు పంచాయతీ మేము ఊర్లో ఇబ్బంది లేకపోతే ఫస్ట్ పంచాయతీ పెడతాము.
నేను నేను చెప్పేది అట్లా కాదు, అట్లా
బోర్ల కిందకి మెయిన్ లైన్ చేసే కాదు.
అట్లా కాదు, అట్లా కాదు. ఎక్కడన్నా పూర్తిగా ఉండేసాట అన్ని సార్లు వాళ్ళు చేయగలుగుతారు. ఎక్కడన్నా ఉంటే మీరు కూడా కొంచెం కోఆర్డినేట్ చేస్తే దాన్ని మీకే పేమెంట్ ఇస్తారు కదా.
చేస్తాము, మేము చేపిస్తాం, అట్లా ఇబ్బంది ఏం లేదు,
అదే పేమెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తారు, పేమెంట్ కూడా మీకు.
చేపిస్తాం.
చేస్తాను మేడం, మస్టర్ వెరిఫికేషన్ కూడా వెళ్తాము ఖచ్చితంగా. అందరిది అందరికీ అయితే ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను మేడం. యావరేజ్ వేజ్ రేట్ తగ్గిపోతుంది. మీరు ఒక అంటే వాళ్ళు కూడా అదే మేడం, ఎక్కువ లేబర్ ఏం చేస్తారంటే భర్త వస్తాడు, భార్య పని కూడా నేనే చేస్తాను అంటారు.
అది లేదు.
అది కూడా వద్దని మేము చెప్తాం మేడం. ఎందుకంటే ఒకరు చేసే పని ఒకరే చేయలేరు.
ఓ పని చేయండి మేడం, ఫోన్లో ఫొటోస్ తీయొచ్చు కదా, దాంట్లో కింద టైం ట్యాగ్ వేయొచ్చు.
ఆ,
ఎంట్రీ టైము, ఎగ్జిట్ టైంలో రెండు ఫోటోలు తీపించి పెట్టించుకోండి, మీకు సింపుల్గా అయిపోతుంది పని. మధ్యలో కూడా ఒక ఫోటో పెట్టించండి, ఏమవుతుంది? ఫీల్డ్ అసిస్టెంట్ చేయాల్సిన పని అది.
అవును
టైం ట్యాగ్లో టైం ట్యాగ్ వస్తుంది ఫోన్ ఫొటోస్ తీసేటప్పుడు విత్ టైం ట్యాగ్.
అవునవును
పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, అది అయిపోయే టైం ఒకటి, అది తీపించుకోండి. ఆ అవర్స్ అయిపోయే లోపల రెండు మూడు ఫోటోలు తెప్పించుకోండి. మీరు అది విజిట్ చేయలేకపోతే రాని రోజు అసిస్టెంట్ పెట్టేయండి, నెల రోజులకు వాళ్ళే చదువుతారు. ఇది స్టార్ట్ చేయండి, సింపుల్ మెథడ్ మేడం.
చేస్తాం మేడం, ఖచ్చితంగా
వెరిఫికేషన్ కూడా గ్రౌండ్ లెవెల్ పోయి ప్రజల ముందర నడిస్తే
టెక్నాలజీని వాడేది ఎంతసేపు మేడం? చిన్న సింపుల్ పద్ధతి.
చేస్తాం.
టైం ట్యాగ్ మార్చలేరు, ఏం చేసినా మార్చలేరు.
అవును,
ఫోన్లో వచ్చే టైం ట్యాగ్ కావాలంటే ఇంకా లొకేషన్ కూడా పెట్టమని చెప్పండి మీరు.
ఆ లొకేషన్తో పాటనే వస్తుంది మేడం మనకి.
లొకేషన్ వస్తుంది, టైం ట్యాగ్ కూడా పెట్టి ఫోటో పెట్టించమని చెప్పండి, అయిపోయింది, మీకు పని తగ్గుతుంది.
త్రీ ఫోటోస్ మేడం చెప్పినట్టు త్రీ ఫోటోస్ వస్తే ఆల్రెడీ కవర్ అయిపోతుంది. ఎవరు ఎవరు
దానిలో ఇప్పుడు మీ మీకు అనవసరంగా ఈ రిమార్క్ రాదు కదా, ఇప్పుడు చేపించండి.
సరే.
భార్యాభర్తలు చేసినా పర్లేదు మేడం, బంధువులు చుట్టాలు వాళ్ళందరూ కూడా చేస్తున్నారు. అంటే వీళ్ళు పని దినాల కోసం కవర్ చేయడం కోసం చేస్తున్నారో ఏమో అర్థం కాదు, కానీ అటు పని దినాలు కూడా కవర్ చేయడం
ఆ, పని దినాలు మాకు అనవసరం ఏం కాదు నాది.
లేబర్స్ చేస్తున్నారంటే కవర్ అవుతాయి కాదు సార్.
భార్యాభర్తలు చేస్తే యాక్సెప్ట్ చేయండి, మిగతా వాళ్ళు చేస్తే
మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాం. భార్యాభర్తలు చేయొచ్చు, మనం కూడా మేము కూడా కామన్గా అనుకుంటాం. కానీ చుట్టాలు పక్కాలు కూడా ఎవరో ఫ్రెండ్స్ అందరూ కూడా చేస్తే మిగతా ఎంత నష్టపోతారు కదా.
ఈ ఫోటోలు అమలు.
శంకర్, మీరు పంచాయతీలో కోఆర్డినేట్ చేసుకొని జేసీబీ పెట్టుకుంటే యుఆర్డి గారికి చెప్పి యుఆర్డి గారు ఈయన వచ్చినారు చూస్తారు, చూసి ఎక్కడైతే క్లీనింగ్ ఉందో వాళ్ళు చేసుకుంటారు. మీ ఇప్పుడు లైన్ కింద ఎక్కడైనా ప్రాబ్లం ఉండేటట్టుంటే అట్లా కాదు, అట్లా అట్లా కాదు కాదు
లైన్లు అన్నీ వాళ్ళు చూసుకోవాలి. మేము పంచాయతీ
దీని
పూర్తిగా వాళ్ళు పెట్టుకునే దానికి కాదు కాబట్టి మీరు చేస్తే దాన్ని యుఆర్డి గారు కూడా మీకు మీకు పర్మిట్ ఇస్తుంది కదా.
మేము ఊర్లో ఇబ్బంది లేకపోతే మనం పంచాయతీ చెప్తాము.
నేను నేను చెప్పేది అట్లా కాదు, అట్లా
బోర్ల కిందకి మెయిన్ లైన్ చేసే కాదు.
అట్లా కాదు, అట్లా కాదు. ఎక్కడన్నా పూర్తిగా ఉండేస్తాట అన్నిసార్లు వాళ్ళు చేయగలుగుతారు. ఎక్కడన్నా ఉంటే మీరు కూడా కొంచెం కోఆర్డినేట్ చేస్తే దాన్ని మీకే పేమెంట్ ఇస్తారు కదా.
చేస్తాము, మేము చేపిస్తాం, అట్లా ఇబ్బంది ఏం లేదు,
అదే పేమెంట్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తారు, పేమెంట్ కూడా మీకు.
చేపిస్తాం.
Madam nine double four zero zero eight one nine five five nine five nine double nine. ఇప్పుడు ఏదైనా మనం ఎక్స్టెన్స్
మీది కాదా? Nine four nine three five six zero five.
నాదే మేడం.